హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel junnubannu creations. ఈరోజు మన ఛానల్లో మీ అందరికీ చూపించబోతున్నాను ఒకే బ్యాటర్తో రెండు రకాల కేకులను. అది ఏ విధంగా చేసేయాలో ఈరోజు మనం వీడియోలో చూసేద్దాం. మొదటిసారిగా కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే లైక్, షేర్లు నాకెంతో మోటివేషన్ ఇస్తాయి. కాబట్టి ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ప్రాసెస్ని స్టార్ట్ చేద్దామా? ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు షుగర్ని యాడ్ చేయండి. ఈ షుగర్ని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసి పెట్టండి. అదేవిధంగా ఈ పౌడర్లోనే రెండు ఎగ్స్ను కూడా బ్రేక్ చేసి వేసి మరలా దీన్ని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేయండి. తరువాత రెండు అరటి పండ్లను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులోనే వేసి మెత్తని పేస్ట్ లాగా మరలా గ్రైండ్ చేయండి. ఈ విధంగా ఎప్పటికప్పుడు గ్రైండ్ చేస్తూ ఉంటే అన్నీ బాగా కలిసిపోతాయి. తర్వాత ఒక కప్పు వరకు మైదాని కూడా యాడ్ చేయండి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్, ఒక టీ స్పూన్ వంట సోడా, ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని వేసి మరలా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేయండి. వీడియోలో చూస్తున్నారు కదా, బ్యాటర్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా వెనిలా ఎసెన్స్ని కూడా యాడ్ చేయండి. అదేవిధంగా కొన్ని పాలు, కొద్దిగా రిఫైన్డ్ ఆయిల్ని కూడా యాడ్ చేసి మరలా ఇదంతా స్మూత్ బ్యాటర్ లాగా చేయండి. ఫైనల్గా బ్యాటర్ అనేది వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు కేక్ బేక్ చేసుకునే గిన్నెని తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసి అదేవిధంగా కొద్దిగా మైదాని కూడా డస్ట్ చేయండి. ఈ విధంగా రెడీ చేసుకున్న ఈ గిన్నెలో మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా బ్యాటర్, ఆ బ్యాటర్ని హాఫ్ వరకు వేసేసి వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా హాఫ్ వరకు వేసేయండి. దీన్ని ఒకసారి ఈ విధంగా ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత పైన మీకు ఇష్టమైతే కాజు, అదేవిధంగా బాదం లేదా టూటీ ఫ్రూటీతో గార్నిష్ చేసుకొని పక్కన పెట్టండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద గిన్నె పెట్టుకొని గిన్నెలో ఈ విధంగా స్టాండ్ పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ప్రీహీట్ చేయండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఇందులోనే ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా బ్యాటర్, ఆ బ్యాటర్ గిన్నెను పెట్టి ఒక twenty five to thirty minutes low to medium ఫ్లేమ్లో ఈ కేక్ని అనేది మనము బేక్ చేసుకోవాలి. ఇప్పుడు మిగతా హాఫ్ బ్యాటర్తో రెండో రకమైన కేక్స్ని ఏ విధంగా చేసేయాలో చూసేయండి. వేరొక పొయ్యి మీద గుంట పునుగులు వేసుకునే ప్యాన్ని పెట్టుకొని ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని డైరీ మిల్క్ చాక్లెట్ ఉంటుంది కదా, ఈ విధంగా బైట్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గుంట పునుగుల్లో వేసిన ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో బ్యాటర్ని తీసుకొని హాఫ్ వరకు వేయండి. తర్వాత ఒక చాక్లెట్ బైట్ని దాని లోపల పెట్టేసి మిగతా హాఫ్తో ఫిల్ చేసేయండి. ఇదే విధంగా మిగతా గుంతల్లో కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా బ్యాటర్ని అదేవిధంగా చాక్లెట్ బైట్ని ఈ విధంగా పెట్టేసి ఫిల్ చేసేసి దీని మీద మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు వీటిని కుక్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి వేరొక వైపుకు కూడా ఈ కుకీస్ అన్నిటిని టర్న్ చేసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా స్పూన్ సహాయంతో ఈ కుకీస్ అన్నిటిని రెండో సైడ్ కూడా టర్న్ చేసుకొని బాగా కుక్ చేసుకోవాలి. రెండో వైపు ఒక టూ మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. చూశారు కదా ఈ కుకీస్ ఎంత బాగా వచ్చాయో. ఈ కుకీస్ అయితే మా జున్నుకి చాలా నచ్చాయి. లోపల కూడా ఏమాత్రం పచ్చిదనం లేకుండా బాగా కుక్ అయిపోయాయి. జున్ను అయితే మళ్ళీ మమ్మీ ఎప్పుడు చేస్తావు ఈ కుకీస్ అని అడుగుతున్నాడు. వాడికైతే ఈ కుకీస్ చాలా బాగా నచ్చాయి. మీకు కూడా నచ్చాయి కదూ? అయితే ట్రై చేస్తారా? ట్రై చేయండి. ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టి ఆహా అనిపించండి. అదేవిధంగా వేరొక పొయ్యి మీద మనం కేకును కూడా తయారు చేస్తున్నాం కదా. ఇది ఒక twenty five to thirty minutes టైంలో ఈ విధంగా నైఫ్తో కనుక మనం చెక్ చేసుకున్నట్లయితే నైఫ్కి ఏమీ అంటకుండా ఉంటే కేక్ అనేది చాలా బాగా బేక్ అయినట్లు. ఇప్పుడు దీన్ని తీసి బయట పెట్టి కొద్దిసేపు చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత సైడ్స్ అన్నీ నైఫ్తో ఈ విధంగా కట్ చేసుకొని గిన్నెను బోర్లా పెట్టి ట్యాప్ చేస్తే కేక్ అనేది ఈజీగా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ కేక్ని మనకు నచ్చిన విధంగా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. నేనైతే వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేసుకొని ఒక ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకున్నాను. ఎందుకంటే జున్నుకి స్నాక్స్ లాగా ఉపయోగపడతాయని. ఈ కేక్ కూడా జున్నుకి బాగా నచ్చేసింది. చూశారు కదా, మీకు కూడా నచ్చే ఉంటుంది. అయితే మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టి ఆహా అనిపించండి. Thank you for watching. Subscribe.